హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మనం ఈ వీడియోలో పర్టికులర్గా దేనికోసం మాట్లాడుకోబోతున్నాం అంటే, యాజ్ ఎ ఫ్రెషర్ కానీ career gap పర్సన్ కానీ మనం ఏదైనా ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వెళ్ళాలి అంటే ఒక వే నుంచి వాడు చూజ్ చేసుకోవాలంటే కొన్ని మేజర్ టెక్నాలజీస్ అయితే కావాలి కదా. ప్రతి సాఫ్ట్వేర్ కంపెనీలో, అంటే ప్రతి సాఫ్ట్వేర్కే కాదు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి కొన్ని సెట్ ఆఫ్ గోల్స్ అయితే ఉండాలి, కొన్ని సెట్ ఆఫ్ టెక్నాలజీస్ అయితే వాడికి తెలిసి ఉండాలన్నమాట. ఏంటి ఆ టెక్నాలజీస్, అసలు ఎలాంటి టెక్నాలజీస్ తెలిస్తే ఒక ఫ్రెషర్ కానీ career gap పర్సన్ కానీ ఒక మంచి టైంలో కరెక్ట్ టైంలో వేకెన్సీస్ పడ్డా ఒక కంపెనీకి ఎలా అప్రోచ్ అవ్వాలి అనే విషయం కోసం ఈ పర్టికులర్ వీడియోలో అయితే నేను మీ అందరితో అయితే మాట్లాడతాను అనమాట. ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా తరపున మీ అందరికీ ఏంటంటే, మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే మనం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీలాంటి లైక్స్ సబ్స్క్రైబ్ చేస్తే ఎంతోమందికి రీచ్ అవుతుంది. సో ఇప్పటికే మనం ఆల్మోస్ట్ 10K దగ్గరగా ఉన్నాం. సో 10K దగ్గరగా ఉంది, మనం ఎంతోమందికి ఇన్స్పైర్ చేస్తూ వచ్చాం అన్నమాట ఇప్పుడు దాకా. సో ఇప్పటి నుంచి ఇంకా మంచిగా ఇన్స్పైర్ చేద్దాం, కోర్సెస్ని డెవలప్ చేద్దాం. సో ఇవన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో మంచిగా అయితే మనం డెవలప్ అయ్యి ఇంకా మనం డెవలప్ అవుతాం. సో ఇవన్నీ జరగాలంటే మన ఛానల్ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. అప్పుడు మాత్రమే నా డ్రీమ్ మీ అందరి డ్రీమ్ కూడా నెరవేరుతుంది. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోతాం. My son Tejavali, just play the intro. So guys, freshers కానీ లేదు అంటే career gap పర్సన్స్ కానీ ఏదైనా ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వెళ్ళాలంటే మేజర్ థింగ్లో ఒక మూడు అంటే మూడు విషయాలు అయితే మూడు టెక్నాలజీస్ అయితే తెలుసుకోగలగాలి. సో ఆ మూడు టెక్నాలజీ మాట్లాడే ముందు ఫస్ట్ మీ ఇంట్రెస్ట్ దేని మీద ఉందో తెలుసుకోవాలి. వితౌట్ ఇంట్రెస్ట్తో మనం అసలు 0% ప్రోగ్రెస్ కూడా అవ్వదు. ఓకే, మనలో చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే, నాకు అంటే ఫ్రంట్ ఎండ్కి వెళ్ళిపోవడం ఇష్టం అంటే అసలు ఫ్రంట్ ఎండ్లో ఏ టెక్నాలజీస్ ఉన్నాయో తెలియదు వాళ్ళకి. సో అవన్నీ చెప్తాను నేను ఇప్పుడు తర్వాత. కానీ ఫ్రంట్ ఎండ్కి వెళ్ళాలని ఉందా, బ్యాక్ ఎండ్కి వెళ్ళాలని ఉందా, మిడిల్ వేర్కి వెళ్ళాలని ఉందా, లేదు అంటే డేటాబేస్కి వెళ్ళాలని ఉందా? సో ఈ నాలుగిట్లో మీ సెట్ ఆఫ్ కేటగిరీ ఏంటో ఫస్ట్ చూజ్ చేసుకోగలగాలి. లేదు నాకు బ్యాక్ ఎండ్ అంటే చాలా ఇష్టం, నేను క్వారీస్ రాయగలను, డేటాబేస్తో వర్క్ చేయగలను, మిడిల్ వేర్స్తో వర్క్ చేయగలను అనుకుంటే మీరు డెఫినెట్లీ ఆ సెక్టర్కి వెళ్ళడం బెస్ట్. ఓకే, అంతా అయిపోయిన తర్వాత మీరు ఫ్రెషర్గా వెళ్ళాలంటే ఒక్క మూడైతే కామన్గా రావాలి. ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. లైక్ ఫ్రెషర్కి ఎలా అయితే ఫ్రెషర్కి ఎలా ఉంటుందంటే మైండ్ సెట్ ఇప్పుడే బీటెక్ అయ్యి వచ్చి ఉంటాడు కాబట్టి ఏ లాంగ్వేజ్ అని నేర్చుకోగలుగుతాడు. C# నేర్చుకోగలుగుతాడు, జావా నేర్చుకోగలుగుతాడు, పైథాన్ నేర్చుకోగలుగుతాడు. ఇలా ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వచ్చినా, ఎందుకంటే అతనికి జీరో స్కిల్స్ అనమాట సాఫ్ట్వేర్లో.
ఏది నేర్చుకున్నా ఫ్రమ్ స్క్రాచ్ నుంచి నేర్చుకుంటాడు కాబట్టి, ఇంట్రెస్ట్గా నేర్చుకుంటాడు కాబట్టి, జాబ్ కావాలని నేర్చుకుంటాడు కాబట్టి చాలా నీట్గా పద్ధతిగా నేర్చుకుంటాడు ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. కానీ career gap పర్సన్కి ఎలా అంటే ఇప్పటికే వాళ్ళకి చాలా ప్రెజర్స్ ఉంటాయి, చాలా డిమోటివేట్ అయ్యి చాలాసార్లు అయ్యి ఉంటారు. సో వాళ్ళందరికీ ఎలా ఉంటుందంటే ఏదైనా మంచిగా జాబ్లో సెటిల్ అయిపోయి దాని తర్వాత చూసుకుందాం అని ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను సజెస్ట్ చేసేది ఏకైక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ పైథాన్. పైథాన్తో మీరు చేయలేనిదంటూ ఏమీ లేదు, అన్నీ చేయొచ్చు పైథాన్తో. సో మీకు ఒక్క ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఫస్ట్ వచ్చి ఆ జాబ్లో సెటిల్ అయిపోతే మిగతా జావా, సి షార్ప్ అన్నీ నేర్చుకోవడం చాలా ఈజీ. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ నేర్చుకోవడం చాలా ఈజీ. సో ఫ్రెషర్గా ఉన్న వాళ్ళు ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయినా నేర్చుకోండి, కానీ career gap ఉన్న వాళ్ళు మాత్రం పైథాన్ అయితే నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకే, ఈ రెండు పక్కన పెడితే నెక్స్ట్ ఏదైనా ఒక డేటాబేస్ గురించి తెలిసి ఉండాలి. డేటాబేస్ అంటే ఏంటి? మనం ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ని స్టోర్ చేయగలిగే క్యాపబిలిటీ అనమాట కదా. సో అటువంటి దాన్ని డేటాబేసెస్ అంటారు. ఆ డేటాబేసెస్లో మనకి SQL ఉంది, ఒరాకిల్ ఉంది, ఇలా ఏదైనా ఉంది. ప్రతి కంపెనీలో అన్నీ వాడతారు, లేదంటే కొన్ని వాడతారు, కానీ మీకంటూ ఏదైనా వచ్చి ఉండాలి. మళ్ళీ దాంట్లో మాంగోడిబి అలాంటివి కాకుండా మీకు లైక్ SQL మీద కానీ ఒరాకిల్ మీద కానీ ఈ రెండు స్టాండర్డ్ అనమాట. ఏ కంపెనీలో ఈ రెండు లేకుండా ఉండవు, ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కానీ కాదని చెప్పను. కానీ ఈ రెండింటిలో ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వచ్చినట్లయితే, ఈ రెండింటిలో ఏదైనా ఒక డేటాబేసెస్ గురించి తెలుసుకున్నట్లయితే అయితే ఫ్రెషర్గా అయినా కెరీర్ గ్యాప్లో అయినా మీకు మంచిగా స్కోప్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీకు ఏదైనా టెక్నాలజీ అంటే ఫ్రంట్ ఎండ్ టెక్నాలజీస్ వచ్చి ఉండాలి. లైక్ ఎలా అంటే HTML, CSS, JavaScript ఈ మూడు మేజర్ రోల్. ఏ ప్రోగ్రామింగ్ అంటే మనది గూగుల్లో ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న స్క్రీన్స్లో ఏదైనా బ్రౌజర్ ఏం చేస్తుందంటే జావాస్క్రిప్ట్ మాత్రమే అడాప్ట్ చేసుకుంటుంది. ఓకే, అటువంటి జావాస్క్రిప్ట్ని అడాప్ట్ చేసుకుంటుంది కాబట్టి వాటిని వెబ్ డెవలప్మెంట్ అంటారు. కాబట్టి HTML, CSS, JavaScript కనుక వచ్చినట్లయితే మీరు ఆ సెక్టర్ కూడా కోల్పోతారు. అంటే ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ రావాలి, డేటాబేస్ రావాలి, ఒక ఫ్రంట్ ఎండ్ కావాల్సిన HTML, CSS, JavaScript మీద మీకు గ్రిప్ ఉండాలి. సో ఓకే, సో మీరందరికీ వీటి మీద గ్రిప్ ఉంటే మీకు మంచిగా అయితే స్కిల్ అయితే ఏర్పడిపోతుంది అనమాట. కానీ చాలామంది ఏం చేస్తారంటే HTML, CSS ఇవే కాకుండా ఏవేవో టెక్నాలజీస్కి వెళ్ళిపోతారు. .NET వరకు కూడా వెళ్ళిపోతారు. .NET కూడా అవసరం లేదు ఫ్రెషర్కి. ఈ చెప్పిన ఈ సింపుల్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది, మీరైతే సాఫ్ట్వేర్ జాబ్ అయితే తెచ్చుకోగలరు. ఈ టెక్నాలజీస్ వచ్చో రావో ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేసిన తర్వాత వాటిలో ఎంత డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ని గెయిన్ చేసుకోగలిగితే అంత డెప్త్కి వెళ్ళిపోండి. అంతేకాని చాలామంది ఏం చేస్తారంటే ఇందులో కొంత టెక్నాలజీ నేర్చుకుంటారు, వేరే దాంట్లో కొంచెం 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 నేర్చుకుని అసలు ఏది పర్ఫెక్ట్ రాకుండా పోతారు. సో అలా కాదు, మీ అంతటి మీరు స్ట్రాంగ్గా ఉండే క్యాపబిలిటీని అయితే సంపాదించుకోండి. ఓకే, ఇటువంటి మంచి మంచి కంటెంట్ అయితే మన ఛానల్లో దొరుకుతుందప్ప. సో మీరు కనుక మన ఛానల్ నచ్చి మన ఛానల్లో ఉంటే మీకు కనుక నచ్చినట్లయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, ఎలాంటి కోర్సు లేదు. కానీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది, ఎవరికైతే నేర్చుకోవాలనుందో వాళ్ళకి మాత్రం ట్రాన్స్ఫర్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి, చాలా మనకి యూజ్ అవుతుంది. సో మన కింద వచ్చే కామెంట్స్లే మనకి చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాయి. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి సబ్స్క్రైబ్ అయితే చేసేద్దాం, చాలామంది వీడియోలు షేర్ చేద్దాం. ఇటువంటి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తూ ఉంటాను. అంటే then signing off, Teja bye.